మాజీ మంత్రి కాపు సంక్షేమ సేనా నేత harirama jogaiah చంద్రబాబు పవన్ కు మరో లేఖ రాశారు. తానిచ్చే సలహాలు సూచనలు వారిద్దరికి నచ్చినట్టు లేవన్నారు. వారి బాగు కోరి తెచ్చే సలహాలు వారికి నచ్చినట్టుగా లేవని అన్నారు. అయితే అది వారి కర్మ, ఇక మీదట తాను సలహాలు ఇవ్వబోమని చెప్పారు. వరుస లేఖలతో జనసేన పార్టీకి దాని అధ్యక్షుడు pawan kalyan కు సలహాలు సూచనలు ఇస్తుంటారు. పొత్తుల ప్రకటన వెలువడిన నాటి నుంచి పవన్ కు అనేక సలహాలు ఇస్తూ వచ్చారు harirama jogaiah. అయితే సీట్ల విషయంలో జనసేన బలంగా ఉండాలని, కనీసం యాభై నుంచి అరవై సీట్లు తీసుకుంటేనే ఆ పార్టీకి రాజ్యాధికారం సాధ్యమవుతుందని సూచిస్తూ వస్తున్నారు. కానీ pawan kalyan మాత్రం ఆయన మాటలు లెక్క చేయడం లేదు. ఇక తాజాగా సీట్ల పంపిణీ వ్యవహారంలో భాగంగా జనసేనకు కేవలం ఇరవై నాలుగు సీట్లు మాత్రమే కేటాయించడంపై harirama jogaiah మండిపడ్డారు. దీనిపై జనసేన నేతలు కార్యకర్తలకు ఏం చెప్తావని ప్రశ్నించారు. దీనిపై కూడా pawan kalyan స్పందన కరువైంది. అలాగే తాడేపల్లిగూడెం సభ నేపథ్యంలో కూడా ఓ లేఖ రాశారు. కానీ ఫలితం శూన్యం. ఈ క్రమంలోనే తాజాగా ఆయన pawan kalyan కు చంద్రబాబుకు మరో సంచలన లేఖ రాశారు. ఇకపై తాను జనసేన తెలుగుదేశం పార్టీలకు ఎలాంటి సలహాలు ఇవ్వబోనని harirama jogaiah వెల్లడించారు. మాజీ మంత్రి కాపు సంక్షేమ సేనా నేత harirama jogaiah చంద్రబాబుకు pawan kalyan కు మరో లేఖ రాశారు. తానిచ్చే సలహాలు సూచనలు వారిద్దరికి నచ్చినట్టు లేవన్నారు. వారి బాగు కోరి తానిచ్చే సలహాలు వారికి నచ్చినట్టుగా లేవని అన్నారు. ఇక ఇద ఇక మీద ఇక మీద నుంచి వారు లేఖలు రాయవని చెప్పారు. ఇక ఇదే అంశం మీద పూర్తి సమాచారం మా ప్రతినిధి సతీష్ ఫోన్ ద్వారా అందిస్తారు. సతీష్, చెప్పండి.
Good morning Shivani. Janasena అధినేత pawan kalyan నిన్న తాడేపల్లిగూడెంలో జరిగిన బహిరంగ సభలో ఒక వ్యాఖ్యలు చేశారు. అంటే ఇప్పుడు మన ఎదురుకెళ్లే విషయంలో కొన్ని రోజులు కొన్ని సంవత్సరాల నుంచి కూడా నేను కష్టపడుతున్నాను. ఈ కష్ట కష్టపడిన కొన్ని కార్యకర్తలకైనా మన భోజనాలు కానీ వాటికైనా ఏర్పరచాలైనా సరే మన అంత స్తోమత కూడా మనకి ఇక్కడ ఉండటం లేదు కదా. దాని గురించి ఇరవై నాలుగు ఇరవై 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 నాలుగు సీట్లు ఇవ్వడం అన్నది మనం గెలవడం అన్నది అది చాలా ముఖ్యం అని చెప్పి అని అన్నారు. కాకపోతే నాతో పాటు వెళ్ళడానికి నేను సింగిల్ గానే ఉన్నాను, ఎవరూ లేరు అని చెప్పి నిన్న సభ ప్రాంగణంలో అక్కడ pawan kalyan వ్యాఖ్యలు చేశారు. అదానికి విషయంగా నేను మీ అందరికీ నేను మంచిగా కోరుతున్నాను. తెలుగుదేశం టీడీపీకి, తెలుగుదేశం జనసేన పార్టీలకి నేను మంచిగా కోరుతున్నాను. మా మా నాయకుడైన నువ్వు కంపల్సరీ నీకు రెండు సంవత్సరాలైనా రెండు సంవత్సరాలు సరే సీఎం పదవి ఇవ్వాలి. అలాగే నిన్ను నమ్ముకున్న కులం ఉంది, ఆ కులానికి కూడా మీరు న్యాయం చేయాలి, అంతే తప్ప నేను లెటర్ రాయడంలో నాది ఏమీ లేదు అని చెప్పి ఆయన harirama jogaiah గారు చెప్పారు. ఇది మీకు ఇది మీ ఎలా చెప్తున్నా మీరు నా మాట వినట్లేదు, ఇంకా లెటర్ల విషయంలో మీ జోక్యం చేసుకోను, ఇది మీ కర్మ అని చెప్పి నిన్న సాయంత్రం లెటర్ రాయడం జరిగింది. శుభాన్ని.
Right, thank you Satish.